అవివేకి అనంటే లోక సంబంధమైన విషయాలపై సరియైన ఆలోచన లేక, సరియైన అవగాహన లేక, సరియైన అర్థం లేక, అర్థం కాని విషయాలను ఆరాధిస్తూ ఇష్టానుసారము జీవించటానికి ఇష్టపడుతున్న మానవ బ్రతుకులలో దేవుడు గనక చెయ్యి విడిస్తే ఎంత దుస్థితికి వెళ్ళిపోతాం ఆలోచించండి. ఈరోజు ఈ అవివేకి అనేటువంటి అవివేకం అనేటువంటి లక్షణం ఎంత చెడ్డదో చూసుకోండి ఈరోజు. దీన్ని గుర్తించడం ఎలా ప్రభు అని అడిగితే ప్రభు మూడు విషయాలు చెప్తున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే, ఎవరినైనా నిందించాలి అని ఎదుటి వారిలో తప్పులు మీకేమైనా విషయాలు కనపడుతున్నాయా? ఇది మొదటి లక్షణం. నాకు ఎదుటి వ్యక్తిలో ఓ తప్పు కనపడితే కనపడితే తప్పేం లేదు, అది తప్పు అని ఎలా చెప్పాలో అనేదానికి బదులు ఆ తప్పుని నిందించడానికి వాడుకున్నా అంటే అంటే ఆ తప్పుని బయట పెడుతూ సిగ్గుపరిచేలాగా, కించపరిచేలాగా, హీనపరిచేలాగా, ఆ నిరుత్సాహపరిచేలాగా దానికి ఎత్తి చెప్పి మాట్లాడగలిగే స్థాయి నాకుంటే ఇది మొదటి లక్షణం. రెండో లక్షణం ఏంటంటే, ఎవ్వరికీ కూడా సహాయం చెయ్యాలి అని అనిపించకపోయినా సరే, నిన్న ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, ఏంటి పాస్టర్ గారు ప్రార్థన చేయండి అన్నాడు. దేంటో నాకు ఏ దేశం గురించి చెప్తాడో, ఏ కష్టం గురించి చెప్తాడో, ఏమైందండి అని అంటే, ఏమండి ఆడు ఒక్కరోజు వచ్చి అడిగాడండి నన్ను, నేను రోజు అడుక్కుంటానండి అన్నాను. ఏమైందని అంటే అప్పుడు చెప్పాడు, లక్ష రూపాయలన్నా ప్లీజ్ అన్నా అని ఒక్కరోజు అడిగాడంట. వీడు లక్ష రూపాయలు ఇచ్చాడు. వీడు ఆ రోజు నుంచి ఈ రోజుకు నాలుగు సంవత్సరాలు అడుక్కుంటానే ఉన్నాడు. రోజు అడుక్కుంటున్నానన్నా, నా బతుకెలాగైపోయింది ఏంటన్నా అని ఏడుతున్నాడు. ఏడవకరా, చెప్తాం బాగానే ఉంది కానీ అవతల వాళ్ళు తప్పు ఎందుకు ఎతుకుతున్నావు, బాధ ఎందుకు పడుతున్నావు అని అంటే, ఏం నన్ను ఎలా చేశాడు, నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు. నిజం చెప్పనా, వాడు పెద్దోడైపోడు, నువ్వు చిన్నోడు అయిపోవు. నువ్వు ఆ లక్ష రూపాయలు ఇచ్చినాక నువ్వు ఇలాగే నడుస్తూ ఉంటావు, వాడు అలాగే నడుస్తూ ఉంటాడు, ఆడేమి ఇదైపోయి ఇదిపోడు. కానీ నీకు ఆయన చూస్తే పట్టుకోలేని ఆ ఇంకా ఇంకోటి ఎవడైనా వచ్చి పదివేలు అడిగితే ఎత్తాడు ఇప్పుడు వీడు. ఎందుకు? ఆడికిచ్చే సహాయం వల్ల అర్హత కలిగిన వాడికి ఇవ్వకుండా వీడు ఇప్పుడు వెనకడిగేస్తాడు. ఇప్పుడు నాకు మనుషులందరూ అంతే. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఎవరైనా మగపిల్లడితో దెబ్బతింది అనుకోండి, లోకాన్ని మగజాతి అంతా ఇంతే అంటారు. మూడవది ఏంటంటే, అందరినీ ఇంక్లూడింగ్ your family members చులకనగా చూడాలి, చూసే భావం నీకు వస్తే సొంత మనుషుల్ని కూడా, స్వరక్తాన్ని కూడా, తల్లిదండ్రులను కూడా, పిల్లల్ని కూడా, భార్యాభర్తలను కూడా, సొంత శరీర సంబంధమైన అన్నదమ్ములను కూడా ఆప్యాయతలు లేకుండా ఆ ఎక్కడైతే చులకనగా చూడాలి అని నీకు ఏ సందర్భంలో అనిపించినా ఈ మూడు కారణాలు నువ్వు అవివేకము కలిగినటువంటి లక్షణాలు ఉన్నావు అని చెప్పడానికి రుజువులు.